శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పదమూడవ తేదీ సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్నాం. ఈరోజు తిథి షష్ఠి, నక్షత్రం పునర్వసు. సోమవారం కావున ఈరోజు వైశాఖ మాసంలో వచ్చినటువంటి సోమవారం రోజున అన్నప్రాశనకు చాలా అనుకూలంగా ఉన్నది. శ్రీమంతానికి, సామాన్యమైనటువంటి పనులకు, పెండ్లి చూపులకు అనుకూలంగా ఉంది. అద్దె ఇల్లు మారేటువంటి వారికి కూడాను ఈరోజు అనుకూలంగా ఉంది. వాహనాలు, భూములు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వారికి కూడాను సామాన్యమైనటువంటి లగ్నం ఉన్నది. ఈరోజు మిథున లగ్నం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు. వివాహాది శుభకార్యములకు ఏమాత్రం అనుకూలంగా లేదు. కానీ ఈ సామాన్యమైనటువంటి కార్యక్రమాలకు ఈరోజు చాలా మహత్తరంగా ఉన్నది. సోమవారం పరమశివుని కటాక్షం కలిగించేటువంటి రోజు. సోముడంటేనే పరమేశ్వరుడు. సోమవారానికి పార్వతీ పరమేశ్వరులు కొలువుదీరి ఉన్నారు. ఈ జగత్తునకే తల్లి తండ్రి అయినటువంటి పార్వతీ పరమేశ్వరులు కొలువుదీరిన రోజే ఈ సోమవారం రోజు. సోముడు కటాక్షించేది, సరస్వతికి ఇష్టమైనటువంటిది, పార్వతీదేవికి ఇష్టమైనటువంటిది, పరమశివునికి నచ్చినటువంటిది ఈ సోమవారం రోజున. ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని పరమశివుని అభిషేకాన్ని జరిపినట్లయితే ఒక్క చెంబు నీటితోనే ఉబ్బి తబ్బిబ్బై వరాలు ఇచ్చేటువంటి బోళాశంకరునికి నచ్చినటువంటి రోజే ఈ సోమవారం. మరిక ఈ సోమవారం రోజున సామాన్యమైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడాను మనం ఏ సందేహం లేకుండా నిస్సందేహంగా అన్ని సర్వసాధారణమైనటువంటి పనులకు మనం చేసుకోవచ్చు. మరిక పన్నెండు రాశుల వారికి కూడాను చంద్రగ్రహం యొక్క ప్రభావం ఉందనుకోండి. ఈ చంద్రుడు అనేటువంటి వాడు మాతృకారణమైనటువంటి గ్రహం. తల్లి కోరినటువంటి విధంగా మంచి భోజనాన్ని ఇవ్వడం వలన తల్లి పాదాలకు నమస్కరించినటువంటి వారికి ఈ రోజంతా శుభమే జరుగుతుంది. ఎవరు తల్లి? మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మా అమ్మ పార్వతీదేవి, మా నాన్న పరమశివుడు, నా చుట్టూ ఉండేవారంతా కూడాను నా స్నేహితులంతా నా బంధువులతో సమానమే, శివానుగ్రహం లేనిది చీమైనా కుట్టదు కదా అని చెప్పి పరమ పవిత్రమైన భావాలతో ఎవరైతే ఈరోజు ఈశ్వరుణ్ణి ధ్యానిస్తారో, ఆరాధిస్తారో వారికి శివానుగ్రహం తప్పక కలుగుతుంది. శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ. శివుని హృదయంలో విష్ణు ఉంటాడు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. శివకేశవయోరభేద, ఆ శివకేశవులకు ఏ విధమైనటువంటి విభేదములు లేవు. మరి ఈ రోజంతా ఒక పదివేల సార్లు చంద్ర జపాన్ని జరిపినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోహో మకుటభూషణం. బియ్యం దానంగా ఇవ్వడం వలన ఈరోజు అనుకూల ఫలితాలు ఉంటాయి. అన్నదానం చేయడం వలన ఈరోజు అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఆ పార్వతీదేవికి అన్నదానం అంటే ఇష్టం. అందుకే వారణాసిలో అన్నపూర్ణాదేవిగా అవతరించారు అమ్మవారు.
ఈ వారణాసిలో ఉన్నటువంటి వారు ఆకలితో అలమటించకూడదు. ఆ అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ నా భక్తులు ఉంటారో వారికి అన్నదానం, కొంగు నిండా అన్నదానం అన్నం నింపుకొని, ఒడి నిండా అన్నం నింపుకొని అన్నపూర్ణాదేవిగా అవతరించి కాశీ నగర వీధులన్నీ సంచరిస్తూ అన్నపూర్ణాదేవి కొంగు నిండా అన్నం పట్టుకుని అన్నదానం చేస్తూ ఉంటుంది. అన్నపూర్ణాదేవి కాశీ కాశీకి వెళ్ళిన వారు తిరిగి రారు. ఎందుకో తెలుసా? అక్కడ అమ్మవారి యొక్క అండదండలుంటాయి. అన్నపూర్ణాదేవి ఆమెకి ఇష్టమైనది అన్నదానం. కావున మనం కూడా పార్వతీదేవి కటాక్షం లభించాలంటే ఈరోజు అన్నదానం చేయడం వలన, బియ్యం దానం చేయడం వలన, పాలు దానం చేయడం వలన, పెరుగు దానం చేయడం వలన మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి కొన్ని కష్టాలు ఉంటాయి ఈరోజు. అయినప్పటికీ కూడాను ఈశ్వర ఆరాధనతో ఆ కష్టాలన్నిటి కూడాను తారుమారైపోతాయి, శుభ ఫలితాలు ఉంటాయి. శివార్చన ఈ మేషరాశి వారికి ఈరోజు చెప్పదగినటువంటి సూచన. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు విద్యార్థులకు శ్రమతో కూడిన విజయం ఉంటుంది. పోటీ పరీక్షల్లో నెగ్గుతారు, పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు, అనుకున్నటువంటి లక్ష్యాన్ని అధిగమిస్తారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు వ్యాపారులైనా ఉద్యోగులైనా అనుకున్నటువంటి విధంగా మీరు సక్సెస్ అవుతారు. అధికారుల యొక్క ప్రశంసని పొందుతారు. క్రింది స్థాయి ఉద్యోగులు, పాఠశాలల్లో చదివే విద్యార్థులు అధ్యాపకుల యొక్క మన్నలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు శ్రమతో కూడినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎంతైతే శ్రమ ఉంటుందో అంత ఫలితాన్ని పొందుతారు. శ్రమయేవ జయతే అని మీరు ఈరోజు గ్రహించగలుగుతారు. అందరితో కలిసి ఆనందంగా కాలాన్ని ఈరోజు వెళ్ళబుచ్చుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు కోరినటువంటి విధంగా ఆనందాన్ని, జయాన్ని, సుఖాన్ని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అటు కొడుకుకు చెప్పలేక, కోడలికి చెప్పలేక, బంధువుల యొక్క కుటుంబ సమస్యలతో ఈరోజు అంతా కూడాను ఆందోళనకరంగా ఉంటుంది ఈ కన్యారాశి వారికి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు అప్పులతో సతమతమయ్యేటువంటి విధంగా మానసికమైనటువంటి బాధ అనుభవిస్తారు. రుణ ఒత్తిడి ఎక్కువ అవుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి యొక్క జీవితాశయం ఈరోజు నెరవేర్చుకుంటారు. మనస్సు సంకల్పం గట్టిదైతే, మన సంకల్పం ఏదైనా కావచ్చు, అది గట్టిగా ఉంటేనే కదా మనం విజయాన్ని పొందుతామని మీరు నిర్ణయించుకుంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఒకంత కష్టమైనప్పటికీ కూడాను కష్టాన్ని ఇష్టంగా చేసుకొని ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు కోరినటువంటి మంచి విందైనటువంటి పసందైనటువంటి భోజనాన్ని రుచి చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఎన్ని సమస్యలు అధిగమించైనా కూడాను జీవితాశయం నెరవేర్చుకోవడమే మంచిదని చెప్పి అనుకుంటారు. ఈ రోజంతా మీకు శుభం జరుగుతుంది, విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఎట్లయినప్పటికీ కూడాను మనదే చెల్లాలి, మన తను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్న చందంగా ఈ రోజంతా మీరు నిర్ణయించుకుంటారు. అది కూడా మంచి ఆలోచనలతో ఉన్నట్లయితే మీ జీవితానికి తిరుగు లేకుండా ఉంటుంది. కాబట్టి మోసం లేకుండా అంతా ఈరోజు జయాన్ని పొందాలనే సంకల్పంతో ఈరోజు మీనరాశి వారు ముందుకెళతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటానివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.